షాదీఖానా పేరుతో ముస్లింలను మోసగిస్తావా? కాటసాని రామిరెడ్డి టీడీపీ అధికారంలోకి రాగానే 6 నెలల్లో షాదీఖానా కట్టించి తీరుతా. కాటసాని రామిరెడ్డికి ఛాలెంజ్ విసిరిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో షాదీఖానా చుట్టూ రాజకీయం తిరుగుతోంది. కోవెలకుంట్ల పట్టణంలో షాదీఖానా విషయంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి జరుగుతోంది. షాదీఖానా పేరుతో మభ్యపెట్టి కమ్యూనిటీ హాల్ నిర్మించి మోసం చేసినందుకు ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ముస్లింలకు క్షమాపణ చెప్పాలని బీసీ జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. కోవెలకుంట్లలో ప్రకంపనలు రేపుతున్న షాదీఖానా వివాదంపై స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం.
షాదీఖానా పేరుతో ముస్లింలను మోసగిస్తావా? కాటసాని రామిరెడ్డి టీడీపీ అధికారంలోకి రాగానే 6 నెలల్లో షాదీఖానా కట్టించి తీరుతా. కాటసాని రామిరెడ్డికి ఛాలెంజ్ విసిరిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో షాదీఖానా చుట్టూ రాజకీయం తిరుగుతోంది. కోవెలకుంట్ల పట్టణంలో షాదీఖానా విషయంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి జరుగుతోంది. షాదీఖానా పేరుతో మభ్యపెట్టి కమ్యూనిటీ హాల్ నిర్మించి మోసం చేసినందుకు ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ముస్లింలకు క్షమాపణ చెప్పాలని బీసీ జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. కోవెలకుంట్లలో ప్రకంపనలు రేపుతున్న షాదీఖానా వివాదంపై స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. షాదీఖానా కట్టిస్తా అంటూ ముస్లింల స్థలం తీసుకుని అక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించి ముస్లింలను మోసం చేసిన దగాకోరు ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అంటూ బనగానపల్లె టీడీపీ మాజీ శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. కోవెలకుంట్ల ముదిగేడు రోడ్డులో నూతనంగా నిర్మిస్తున్న కమ్యూనిటీ హాల్ దగ్గర నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఫిబ్రవరి 14వ తేదీన బనగానపల్లె ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి కోవెలకుంట్ల పట్టణంలో దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో షాదీఖానా పేరు చెప్పి ముస్లిం మత పెద్దలతో భూమి పూజ చేయించి ఇప్పుడు షాదీఖానాకు బదులుగా కమ్యూనిటీ హాల్ను ప్రారంభించి ముస్లింలను మోసగించాడని మండిపడ్డారు. స్థలమిచ్చిన దాతకు కూడా షాదీఖానా కడతామని చెప్పి తీరా కమ్యూనిటీ హాల్ నిర్మించి దాతను కూడా కాటసాని రామిరెడ్డి మోసం చేశాడని బీసీ జనార్దన్ రెడ్డి మండిపడ్డారు. అసలు ఇది షాదీఖానా అంటారా? వధూవరులు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేకంగా గదులు లేవు, ఇంకా బాత్రూంలు కట్టలేదు, వంటశాలలు లేవు, వంట సామగ్రి లేదు, ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్నా ఎన్నికల కోడ్ వస్తుందనే కారణంతో నీ పేరు కోసం హడావుడిగా కమ్యూనిటీ హాల్ను ప్రారంభించి ముస్లింల మనోభావాలను దెబ్బతీశావని కాటసాని రామిరెడ్డిపై బీసీ జనార్దన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కోవెలకుంట్ల పట్టణం నడిబొడ్డులో పేద ముస్లింలకు అనువుగా ఉండేలా 1,25,00,000 నిధులు శాంక్షన్ చేయించుకోవడమే కాకుండా సొంతంగా 25 లక్షలు సమకూర్చి షాదీఖానా నిర్మాణానికి శంకుస్థాపన చేశామని, కానీ ఎన్నికల కోడ్ రావటం పనులు ఆగిపోయాయని బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి కోవెలకుంట్ల పట్టణంలో నడిబొడ్డున ఉన్న షాదీఖానా నిర్మాణం పూర్తి చేయకుండా ఊరి బయట 3 కిలోమీటర్ల దూరంలో షాదీఖానా కట్టిస్తానని మభ్యపెట్టి ముస్లింల దాతల దగ్గర స్థలం సేకరించి కమ్యూనిటీ హాల్ కట్టించి వారిని మోసం చేశాడని ఆరోపించారు. తక్షణమే షాదీఖానా పేరుతో కమ్యూనిటీ హాల్ను కట్టించిన కాటసాని రామిరెడ్డి ముస్లింలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే కోవెలకుంట్ల పట్టణం నడిబొడ్డులో 6 నెలల్లో ముస్లింల కోసం ప్రత్యేకంగా అన్ని వసతులతో కూడిన షాదీఖానాను కట్టించి తీరుతానని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి సవాల్ విసిరారు. మొత్తంగా కోవెలకుంట్లలో షాదీఖానా పేరుతో కమ్యూనిటీ హాల్ కట్టించి తమను మోసం చేశాడంటూ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిపై ముస్లింలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.